హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి హ్యాండ్ జాయింట్ని ఎలా వేసుకోవాలి అనేది చెప్తాను. మనకు చంక దగ్గర ముడతలు రాకుండా ఉండాలి అంటే ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేస్తే మనకు అసలు ముడతలు అనేది లేకుండా కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది, బ్లౌజు హ్యాండ్ కరెక్ట్గా ఏ విధంగా జాయింట్ వేయాలి అనేది వివరంగా చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. హ్యాండ్స్ వచ్చేసి ఇక్కడ నేను జాయింట్ వేసేసుకొని కింద హ్యాండ్కి పైపింగ్ అనేది వేసేసుకున్నాను. చూడండి, ఇలా జాయింట్ వేసేసుకొని ఎగస్ట్రా ఉన్న క్లాత్ మొత్తాన్ని కట్ చేసేసుకున్నాను. కట్ చేసేసుకొని ఫ్రంట్ సైడ్ లోత్ అనేది మార్కింగ్ వేసుకున్నాను లోతున్న వైపున. ఇప్పుడు వచ్చేసి ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది చెప్తాను. వీడియోని మాత్రం అస్సలు స్కిప్ చేయకండి, ఈజీ టిప్స్ అనేది చెప్తాను. నేను చెప్పినట్టుగా హ్యాండ్ జాయింట్ వేసి చూడండి, చంక దగ్గర అస్సలు ముడత రాదు. అలాగే సైడ్ జాయింట్ వేసినప్పుడు హ్యాండ్ కింద మనకు ప్లస్ గుర్తు కూడా వస్తుంది. నేను చెప్పే టిప్స్తోని స్టిచ్ చేయండి. చూడండి, హ్యాండ్ ఇలా మిడిల్లో కరెక్ట్గా పట్టుకోండి. పట్టుకున్నాక మిడిల్ టక్స్ అనేది పెట్టేసుకోండి. ఇక్కడ లోతు తీసింది ఫ్రంట్ భాగానికి వచ్చేటట్టు చూడండి, ఫ్రంట్ భాగానికి వచ్చేటట్టు ఈ విధంగా పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఇక్కడ నేను ఇక్కడ గీసి చూపిస్తున్నాను కదా, ఇక్కడ మిడిల్ పాయింట్ హ్యాండ్కి ఈ మిడిల్ పాయింట్ వచ్చేసి కరెక్ట్గా భుజం దగ్గర భుజం జాయింట్ కుట్టు ఉంది కదా, జాయింట్ కుట్టు పైన వచ్చేలాగా పెట్టేసుకోవాలి. ఇలా హ్యాండ్ మాత్రము సగం సగం నుంచే స్టిచ్ చేయాలి. ఫస్ట్ ఒక సగానికి స్టిచ్ చేసిన తర్వాత ఇంకొక సగానికి స్టిచ్ చేయాలి. అప్పుడే మనకు రెండు వైపులా ఒకవేళ హ్యాండ్ ఎక్కువ తక్కువ అయినా కన్నా సమానంగా వస్తుంది. చూడండి, ఇలా పట్టుకున్న తర్వాత సగం నుంచి హ్యాండ్ని అలాగే మెయిన్ భాగాన్ని రెండిటిని సమానంగా ఖర్చు అనేది పట్టుకోవాలి. ఖర్చుకు సమానంగా పట్టుకొని స్టిచ్ చేస్తేనే చూడండి ఈ విధంగా స్టిచ్ చేస్తే మనకు హ్యాండ్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ముడతలు లేకుండా కాస్త ఉబ్బులుబ్బులుగా కాకుండా నీట్గా వస్తుంది ఫినిషింగ్ అనేది. చూడండి, సగం మొత్తం వేసాను కదా, లాస్ట్ వరకు వేసిన తర్వాత మళ్ళీ ఇటువైపుకు తిప్పుకున్నాను. అటు నుంచి మళ్ళీ డబల్ స్టిచ్ అనేది వేసుకుంటూ వచ్చేస్తున్నాను. కావాలంటే మీరు అక్కడి నుంచి కాకుండా మిడిల్లో నుంచి వేసేసుకోండి. నేను అటు అక్కడి నుంచే మళ్ళీ కంటిన్యూ చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా ఇలా వేసిన తర్వాత ఇక్కడ భుజం దగ్గరకు వచ్చేసరికి మళ్ళీ హ్యాండ్ని మెయిన్ క్లాత్ని రెండింటిని సమానంగా పట్టుకోండి. ఇక్కడ వరకు డబల్ స్టిచ్ అయిపోయింది కదా, ఇటు నుంచి మళ్ళీ హ్యాండ్ని కరెక్ట్గా పట్టేసుకోండి. బ్లౌజు హ్యాండ్ క్లాత్ రెండిటి ఖర్చు అనేది కరెక్ట్గా ఉండాలి ఈక్వల్గా. చూడండి, ఇక్కడ నేను వేస్తున్నట్టుగా కరెక్ట్గా పట్టుకొని హ్యాండ్ని కానీ అలాగే బ్లౌజ్ని కానీ అస్సలు సాగదీయకుండా రెండిటిని ఈక్వల్గా పట్టుకొని స్టిచ్ చేయండి. చూడండి, ఈ విధంగా మనము జాయింట్ వేసేటప్పుడు హాఫ్ ఇంచ్ ఖర్చుతోని జాయింట్ అనేది వేసేసుకోవాలి. ఈ సగానికి మళ్ళీ డబల్ స్టిచ్ అనేది వేసేస్తున్నాను. ఒక సగం నుంచి డబల్ స్టిచ్ కాలేదు కదా, ఈ విధంగా ఫస్ట్ డబల్ స్టిచ్చెస్ అనేది వేసేసుకోండి. ఫస్ట్ ఒకటి వేసిన తర్వాత మళ్ళీ ఇంకొక స్టిచ్ వేసేసుకోండి దానిపైనే. చూడండి, హ్యాండ్ అనేది జాయింట్ వేయడం అయిపోయింది కదా. ఇలా నీట్గా వస్తుంది మనకు, అస్సలు ముడతలు అనేది లేకుండా చాలా నీట్గా వస్తుంది. నేను చెప్పే టిప్ అనేది ఫాలో అవ్వండి, నేను చెప్పే టిప్స్ అనేవి. చూడండి, ఇప్పుడు ఇంకొక హ్యాండ్ని స్టిచ్ చేసుకుందాము. ఇలా ఈ విధంగా ఈ భాగాన్ని కూడా పెట్టేసుకోండి కరెక్ట్గా. ఇలా పెట్టిన తర్వాత ఇప్పుడు హ్యాండ్ని తీసేసుకొని ఈ ఫ్రంట్ లోతు తీసింది ఉంటుంది కదా, ఇలా లోతు తీసింది ఫ్రంట్ వైపుకి వచ్చేలాగా పెట్టేసుకోండి. సేమ్ ఇందాక అట్లాగే హ్యాండ్ని మిడిల్లో నుంచి మిడిల్ పాయింట్ భుజం దగ్గర వచ్చేలాగా పెట్టుకొని ఈ సగం నుంచి ఈ విధంగా రెండింటిని సమానంగా పట్టుకొని స్టిచ్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే మనకు ఒక దగ్గర ఎక్కువ తక్కువ కాకుండా ఈక్వల్గా పట్టుకొని స్టిచ్ చేస్తేనే ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. చూడండి, ఇలా వేసిన తర్వాత మళ్ళీ ఇటువైపుకు తిప్పుకొని స్టిచ్ చేస్తున్నాను డబల్ స్టిచ్. ఇలా ఈ విధంగా మనము హ్యాండ్ని జాయింట్ వేయడం వల్ల చంక భాగంలో అస్సలు ముడతలు అనేది లేకుండా ఉంటాయి. అలాగే హ్యాండ్ కింద ప్లస్ గుర్తు కూడా వస్తుంది మనకు. ఖర్చు అనేది హ్యాండ్కి బ్లౌజ్కి సమానంగా ఖర్చు పట్టేసుకోవాలి. మనం కటింగ్లో ఎంత పెట్టుకుంటామో అంతే పెట్టేసుకొని స్టిచ్ చేయడం వల్ల మనకు ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. చూడండి, ఈ సగం నుంచి మళ్ళీ రెండింటిని సమానంగా పట్టుకొని ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి అర్థం కావాలని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. చూడండి, ఈ విధంగా ఇలా స్టిచ్ చేసిన తర్వాత డబల్ స్టిచ్ వేసేసుకుంటే చూడండి ఇక్కడ హ్యాండ్కి ముడతలు అనేది లేకుండా చాలా నీట్గా వస్తుంది. నేను చెప్పే టిప్స్ అనేది ఫాలో అవుతూ స్టిచ్ చేసుకోండి. సైడ్ జాయింట్ కూడా వేసి చూపిస్తాను చూడండి. కరెక్ట్గా మీరు మార్కింగ్ ఇచ్చుకోండి. ఫస్ట్ మార్కింగ్ చేసుకున్న తర్వాత మీరు సైడ్ జాయింట్ ఖర్చు ఎంత పెట్టుకుంటారో ఆ ఖర్చు మందంలో నడుము దగ్గర నుంచి అంటే కింది నుంచి స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇలా ఈ విధంగా స్ట్రేట్గా రావాలి. మనకు స్టిచ్ అనేది క్రాస్గా కాకుండా నడుము దగ్గర నుంచి చంక భాగం వరకు వచ్చిన తర్వాత చూడండి, చంక లూజ్ అనేది కూడా మనము మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. ఇక్కడ నేను సైజు బ్లౌజ్తో కాదు, సైజు బ్లౌజ్ లేకుండా ఈ బ్లౌజ్ని కట్ చేసి స్టిచ్ చేశాను అనమాట. కాబట్టి నేను ఆ మెజర్మెంట్ ప్రకారమే చేస్తున్నాను. మీరు ఒకవేళ సైజు బ్లౌజ్తో తీసుకున్నా సరే కరెక్ట్గా చూసుకొని వేసేసుకోండి. చంక కింద కుట్టు మాత్రం ఒకదానిపైన ఒకటి రావాలి హ్యాండ్ జాయింట్ది. ఇక్కడ కింద కూడా హ్యాండ్ లూజ్ అనేది మార్కింగ్ వేసేసుకోండి, ఎంత లూజ్ కావాలి అనేది.
ఇలా ఈ విధంగా వేసుకొని చివరన రబ్ చేసేసుకోండి. ఇలా రబ్ చేసిన తర్వాత చూడండి, పక్కనే ఇంకొక 2 స్టిచ్చెస్ అనేది వేసేసుకోవాలి. మీకు ఒకవేళ సైడ్ జాయింట్ వేయడంలో కూడా కరెక్ట్గా రావట్లేదు ఫిట్టింగ్ అనేది అనుకుంటే మన ఛానల్లో ఆల్రెడీ వీడియో ఉంటుంది, చూడండి. సైడ్ జాయింట్ని ఏ విధంగా వేసుకోవాలి అనేది చాలా ఈజీ టిప్స్ అనేవి ఉన్నాయి. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఆ వీడియో చూడండి. సైడ్ జాయింట్ ఎలా వేసుకోవాలి, కరెక్ట్ ఫిట్టింగ్ రావాలి అంటే, సైజు బ్లౌజ్ ఎంత ఉందో అంత రావాలి అంటే ఎలా స్టిచ్ చేయాలి అనేది ఉంటుంది. ఇలా ఈ విధంగా 3 స్టిచ్చెస్ వేసుకున్న తర్వాత లాస్ట్లో ఇంకొక స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా లాస్ట్లో ఒక స్టిచ్ వేసిన తర్వాత ఇంకొక వైపున కూడా ఇదే విధంగా వేసేసుకోండి. చూడండి, ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఇలా నీట్గా కట్ చేసేసుకోవాలి. చాలా నీట్గా వస్తుంది. నేను చెప్పినట్టుగా స్టిచ్ చేయండి. స్టిచ్చెస్ కూడా ఎలా స్ట్రేట్గా వచ్చాయో చూడండి. ఈ విధంగా రావాలి మనకు స్ట్రేట్గా. చూడండి, హ్యాండ్ కింద ప్లస్ గుర్తు కూడా చూడండి, హ్యాండ్ జాయింట్ కింద ఈ విధంగా రావాలి. ఇలా వస్తే మనకు బ్లౌజ్ అనేది ఖచ్చితంగా ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. అస్సలు ఫిట్టింగ్ అనేది పోనే పోదు, చాలా నీట్గా వస్తుంది. స్టిచ్ అనేది ఎంత స్ట్రేట్గా కనిపిస్తుందో చూడండి. ఇలా రావాలి మనకు. నేను చెప్పే టిప్స్ అనేది ఫాలో అవుతూ స్టిచ్ చేసుకోండి. ఇలా ఈ విధంగా మీరు నేను చెప్పే టిప్స్ ఫాలో అవుతూ స్టిచ్ చేసుకోండి. అలాగే మీకు బ్లౌజ్ కటింగ్ వీడియోస్ కావాలనుకున్న స్టిచ్చింగ్ వీడియో కూడా మన ఛానల్లో ఉన్నాయి, కావాలి అనుకుంటే చూడండి. అలాగే మీకు ఎలాంటి డౌట్ ఉన్నా నాకు కామెంట్ చేయండి. ఇంకా మీరు ఎలాంటి వీడియోస్ కావాలనుకున్నది కూడా కామెంట్ చేయండి, నేను వీడియో చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.